మొత్తం శారీలో ఉన్న లుక్ డిజైన్ కింద మీకు ఇది మొత్తం శారీ డిజైన్ జరీ అండి. జరీ పైన మళ్ళీ ప్రింట్ ఉంది అనమాట.
ఓకే.
ప్యాటర్న్ ఇది కొత్త ఫ్యాబ్రిక్, కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ అండి. మొత్తం హెవీ జకాట్ బార్డర్ లో ఈ రోజు అన్ని డిఫరెంట్ అండ్ ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ చూపిస్తున్నారు చూడండి. ఒకదానికి మించిన ఒక క్వాలిటీ ఉందన్నమాట మన దగ్గర ఈ రోజు.
ఓకే.
ఇచ్చోండి, ఇది ఇలాగా కొంగు వస్తుంది. ఇది మొత్తం శారీలో ఉన్న ప్యాటర్న్ డిజైన్ ఇచ్చోండి. మొత్తం జరీ అండి. ఇది జరీ పైన జరీ బూట, మళ్ళీ జకాట్ బార్డర్, కొంగు బాటిక్ ప్రింట్, మంచి ఫ్లవర్ డిజైన్, కిందన కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్, క్రషింగ్ ఉంది.
అవును సార్.
మీ కిందన మీకు 12 ఇంచెస్ మీనాకారి జరీ బార్డర్, నార్మల్ గా చిన్న చిన్న బార్డర్స్ వస్తాయన్నమాట.
ఓకే.
ఇది కొత్త ప్యాటర్న్. కొంగు కూడా చూసుకోవచ్చు, సైజు చాలా పెద్దదండి కొంగు సైజ్ కూడా. Best best quality, double border ఉంటుంది. మీకు వర్లీ ప్రింట్స్ వస్తాయి కదండి, ఇలాగా మీకు ఓపెన్ బార్డర్ వస్తుంది అనమాట, టూ సైడ్స్ కూడా. హలో సార్ గణేష్ గారు, బాగున్నారా?
బాగున్నా సార్. ఏంటి సార్ ఈరోజు అసలు సీలింగ్కే అనిచ్చేసారు మొత్తం?
సీలింగ్ టచ్ అవుతుంది, సో అలాగే ఖాళీ కూడా అవుతుందండి.
ఆ!
స్టాక్ ఇలా వెళ్తుంది, మళ్ళీ బల్క్ అంటే మాకు ఏంటంటే ఒక్కసారి 500 సారీస్ ఒకరికే కావాలి, లేదా 1000 సారీస్ కావాలి, లేదా 2000 సారీస్ కావాలని చెప్పి వస్తూ ఉంటారు.
ఆ! అవును సార్.
అలాంటప్పుడు మేము క్వాంటిటీ మరి మెయింటైన్ చేయాలి కదా.
కంపల్సరీ.
ఎలా కాకుండా స్టాక్ కూడా ఇంకా పార్సల్స్ కూడా ఉన్నాయి. పార్సల్స్ దగ్గర అయితే ఇంకా ఫుల్గా స్టాక్ ఉంది, ఫుల్గా వెరైటీస్.
పెళ్లి సందడి ఆఫర్ ఇంకా నడుస్తూనే ఉంది.
పెళ్లి సందడి ఆఫర్ నాన్ స్టాప్గా నడుస్తుంది. పెళ్లి సందడి ఆఫర్లో ఈ రోజు కూడా ఎలాంటి రకాలు, ఎలాంటి మోడల్స్, ఎలాంటి వెరైటీస్ ఉన్నాయి మీరు చూద్దాం అనుకుంటే ఏమండి, ఇది కూడా కొత్తగా వచ్చిందండి.
ఇక్కడ ఏయో ట్యాక్స్ వేస్తున్నట్టున్నారు సార్. ఇక్కడ ఏయో కొత్త స్టాక్ వచ్చినట్టుంది. ఓకే.
బనారస్ ఎక్స్క్లూజివ్ చేయడం కొత్తగా వచ్చింది.
ఓకే.
ఇవన్నీ న్యూ క్రియేషన్స్, న్యూ మోడల్స్. మీకు కావాలంటే మరి మా వేర్ హౌస్కి రావాలంటే ఒకసారి అడ్రస్ కూడా చెప్పిస్తా చూడండి. హైదరాబాద్లో అఫ్జల్ గంజ్ తర్వాత నయాపుల్ వస్తుంది. నయాపుల్ ఎలా అయితే క్రాస్ అవుతారో మదీనా సర్కిల్ వస్తుంది. సర్కిల్ దగ్గరికి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదు. రైట్ సైడ్లో చిన్న యూటర్న్ ఉంది. ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే మీకు లెఫ్ట్లో రైమండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉందండి. దాని పక్కనే మా new Lagan Shah sarees warehouse ఉంది. ఇంకా ఆన్లైన్ గురించి మీకు స్క్రీన్ పైన కనబడే నెంబర్కి కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా ఈ రోజు ఈ పెళ్లి సందడి ఆఫర్స్లో ఎలాంటి రకాలు, ఎలాంటి మోడల్స్ ఉన్నాయో స్టార్ట్ చేసేస్తా చూడండి.
సార్ మొత్తం ఐటమ్సే మారిపోయినాయి మొత్తం.
ఫస్ట్ ఐటమ్, రకాలు డైలీకి డైలీ మారిపోతున్నాయండి, డైలీకి డైలీ మారిపోతున్నాయి.
ఆ!
ఇప్పుడే ఒక ఐటమ్ అంటే ఒకటే ఐటమ్ చూపించాం అనమాట. 2000 శారీస్ ఒక గంటలో అయిపోయాయి, ఒక గంటలో అయిపోయి.
గంటలో.
మీరు నమ్ముతారో లేదో మరి మీ ఇష్టం, కాబట్టి మీరు చూసుకోవచ్చు.
Okay.
స్టాక్ కూడా చూపిస్తా మీకు. ఒక గంటలోనే ఇలా ఫాస్ట్గా ఆన్లైన్ బుకింగ్ అనేది అంత ఫాస్ట్గా అవుతుంది. అలాగే ఆఫ్లైన్ కూడా మా అక్క చెల్లెలు వస్తున్నారు, తీసుకుంటున్నారు.
Okay sir.
మీరు కూడా మీ బిజినెస్ని బాగా సక్సెస్ చేసుకోవాలి, మీ బిజినెస్లో మీరు బాగా ప్రాఫిట్ సంపాదించాలంటే మాత్రం న్యూ lagan shah sarees వేర్ హౌస్కి రండి. అక్కడికి ఇక్కడికి వెళ్ళి మోసపోవద్దు, డబల్ రేటులో తీసుకొని. ఈరోజు మంచి ప్యాటర్న్ ఫ్యాబ్రిక్ పైన మొత్తం Swarovski work plus Swarovski border మీకు చాలా బాగుంటుందండి.
Okay.
Colour, quality, design, fabric, model, pattern అయితే గణేష్ గారు అబ్బబ్బా సూపర్గా ఉంటుంది. చూడండి, చూసారా, ఇది ఎలాగా కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న లుక్ డిజైన్. కింద మీకు బార్డర్ కూడా ఉందండి, హెవీ ఉంది బార్డర్ కూడా.
Okay sir.
లాస్ట్లో మీకు బ్లౌజ్లో కూడా బార్డర్ వస్తుంది చూడండి. ఇలాగ ప్యాటర్న్ లైన్స్ అలా ఇలా ఉంటాయి చూడండి, మంచి జరీ షైనింగ్ లైన్స్ ఇలా ఉంటాయి.
Okay sir.
ఇందులో డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. ఈ డిజైన్ కూడా ఉంది. ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా మీకు చూపిస్తా. కలర్స్ కూడా చూసుకోవచ్చండి. అన్ని కూడా డిఫరెంట్ అండ్ ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయి. ఇలా చూడండి, కొత్త కొత్త డిజైన్. ఇందులో మీకు light chart, dark chart, different different colour charts అయితే చాలా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది heavy quality, heavy design, heavy pattern, heavy model. Price చూస్తే ఓన్లీ టు ఓన్లీ 315, 315 రూపాయలు, 315 రూపాయలు.
315.
Next item two sides border item hit అండి. అందులో మనం కొత్త డిజైన్ తెచ్చాం ఈరోజు.
ఓకే
చాలా సూపర్లో సూపర్ ప్యాటర్న్ ఇచ్చండి. డబుల్ గ్యాప్ బార్డర్ అండి ఇది. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ ఉంటుంది అనమాట.
ఓకే,
అందు గురించి ఇది బాగా ట్రెండింగ్లో ఉంది. అందులో కూడా క్రషింగ్ కూడా ఉంది మీకు ఇందులో చూసుకోవచ్చు.
అవును సార్.
ఇది ఇలాగ కొంగు అండి. ఇది మొత్తం శారీ డిజైన్, ఫ్యాబ్రిక్ డిజైన్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్లో మీకు ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది, బార్డర్ కలర్ మ్యాచింగ్ blouse, plus మంచి ఫ్యాన్సీ కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. కలర్ మ్యాచింగ్ ఇందులో 8 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి. మీకు కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఒక్క పీస్ కూడా మిగలదు, అన్ని సేల్ అయిపోతాయి. Price only 349 rupees, 349.
349. Okay,
Next variety నేను చూపించే ఐటమ్ ఇది. యాక్చువల్లీ రేట్ అయితే ఇది 650 రూపీస్ రేంజ్ ఐటమ్.
అవును సార్.
ఎందుకంటే ఇక్కడ మీరు బార్డర్ చూసుకోవచ్చు ఎలా ఉందో.
ఓకే
ఇదంతా కూడా జరీ అండి. జరీ పైన మళ్ళీ ప్రింట్ ఉందన్నమాట. టూ సైడ్స్ మళ్ళీ గ్యాప్ బార్డర్ కూడా, అందులో కూడా మళ్ళీ బటర్ఫ్లై డిజైన్, మళ్ళీ గోరింటా కలర్ అంటే ఇంకా అదిరిపోయింది వెరైటీ.
ఓకే, వచ్చేసింది సార్. మన వీడియోలో బటర్ఫ్లై లేకుండా ఉండదు అసలు.
ఉండదు ఉండదు. బటర్ఫ్లైలో చెప్తా కదా మరి, తీసుకోకపోతే బటర్ఫ్లైలు ఎగిరిపోతాయి, తొందరగా బుక్ చేసుకోవాలి. ఇది మొత్తం శారీలో ఉన్న look, design, quality, variety, border colour మ్యాచింగ్లో blouse plus ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కూడా చూడండి ఎంత బాగున్నాయో కలర్స్. అన్ని న్యూ కలర్స్ అండి, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి చూడండి. టోటల్గా ఇందులోని మీకు 6 చిన్న సెట్ అండి. యాక్చువల్లీ రేట్ కూడా చెప్పాను కదండి, 650 700 పైన ఉన్న రేంజ్ ఐటమ్ నేను ఇస్తున్న ఆఫర్ రేట్, పెళ్లి సందడి ఆఫర్ ఓన్లీ 435 రూపీస్, 435 రూపాయలు.
435.
నెక్స్ట్ ఐటమ్ కూడా కొత్త డిజైన్ ప్లస్ జేకాట్ బార్డర్ అండి. ఇది చాలా బాగుంటుంది.
ఇదైతే సూపర్ ఉంది సార్.
డిజైనింగ్ చూడండి. మనం ఏంటంటే డిజైన్ పైన చాలా ఫోకస్ చేస్తామండి, ప్లస్ క్వాలిటీ పైన, ప్లస్ రేట్ కూడా మళ్ళీ తక్కువ ఉండాలి.
ఓకే,
అలాంటప్పుడే బిజినెస్ అనేది సక్సెస్ అవుతుంది. ఈ అన్నయ్య కూడా సక్సెస్ అవడానికి కారణం మా అక్క చెల్లెలు. మా అక్క చెల్లెలు ఇన్ని మంది మాకు సపోర్ట్ చేస్తున్నారు, తీసుకుంటున్నారంటే మాత్రం మీకు కూడా సేల్ అవుతుందనే తీసుకుంటున్నారు కదా. ఊరికే తీసుకొని ఎవరు కూడా పెట్టరు, నేను కూడా పెట్టను, అంతే కదండి.
అవును సార్.
ఇచ్చోండి, మొత్తం కూడా జెకాట్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది. కలర్స్ ఇందులో అన్ని న్యూ కలర్ చార్ట్ అండి. చాలా కలర్స్ వచ్చాయి, ఫ్యాన్సీ కలర్స్ వచ్చాయి.
ఓకే, దీని ప్రైస్ ఎంత సార్?
మొత్తం ఇందులో 8 colours matching set, ఓన్లీ 399 రూపీస్, 399 రూపాయలు.
Sir zari item,
zari item. నీకు నెక్స్ట్ ఇంకా జరియా, జరీలో జరీ, బార్డర్ కూడా జరీ, శారీ కూడా జరీయే, మొత్తం డబల్ జరీ.
జరీలో జరీ. అరే
ఇది చూడండి ఫ్యాబ్రిక్ క్వాలిటీ, ప్యాటర్న్, డిజైన్. ఇది చూడండి జరీ లైన్స్ కొంగు. ఇది చూడండి ఇలా కొంగులో మళ్ళీ టజల్స్, డిజైనర్ వేర్ ఐటమ్ అండి ఇది.
ఓకే,
ప్యాటర్న్ ఇది కొత్త ఫ్యాబ్రిక్, కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ అండి. చాలా బాగుంటుంది. ఇందులో మీకు ఇక్కడ కొంగు చూసారు కదా, లాస్ట్లో మళ్ళీ బ్లౌజ్ కూడా చూడండి, జరీ లైన్స్ ఫుల్గా సేల్ అవుతున్నాయి.
ఈ ప్యాటర్న్స్ ఇప్పుడు ఎక్కువ సేల్ అవుతున్నాయి కదా సార్?
బ్లౌజ్ కూడా ఉంది కదా, మళ్ళీ డబల్ బ్లౌజ్, మళ్ళీ డబల్ బ్లౌజ్.
Okay sir. Double blouse.
నేను మొన్న కూడా మీకు డబల్ బ్లౌజ్ చూపించాను కదా, ఈ రోజు కూడా డబల్ బ్లౌజ్.
అవును సార్.
ఇందులోని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి చూడండి.
ఓకే
చిన్న సెట్ ఇది with catalogue combo box packing అండి.
ఓకే,
క్యాట్లాగ్ కాంబో కూడా వస్తుంది. ఇలా బుక్ కూడా, బుక్లెట్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇలా బుక్లెట్ ఉంటుంది చూడండి.
చాలా బాగుంటుంది. ఇది ప్రైస్ ఓన్లీ 525 రూపీస్, 525.
525.
ఇంకా నాన్ స్టాప్గా సేల్ అవుతున్న మన ఈ ప్యాటర్న్ విత్ 9 ఇంచెస్ జరీ బార్డర్లోని మంచి కోటా ఫ్యాబ్రిక్లో కొత్త క్వాలిటీ ఫుల్ ఇప్పుడు కూడా ఫుల్ ఫ్లాష్గా నడుస్తుంది.
ఎంతమంది అడుగుతున్నారా సార్ ఇది?
ఇందులో మళ్ళీ వేడి వేడి పకోడీ డిజైన్స్ అయితే డైలీ వస్తూనే ఉన్నాయండి. ఇది చూడండి, మొత్తం హెవీ జకాట్ బార్డర్లో కలంకారీ కాకుండా మనం ఫ్లవర్ కలంకారీ డిజైన్ ఇస్తున్నాం ఈసారి.
Okay.
మీకు బార్డర్ అయితే కలంకారీ బార్డరే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా బార్డర్ కలర్ మ్యాచింగ్ లో బ్లౌజ్ కూడా వస్తుంది. మనం ఇచ్చే ప్రైస్ ఇప్పుడు కూడా ఛాలెంజ్ అండి. ఈ ప్రైస్ లో ఈ క్వాలిటీ మార్కెట్ లో మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు, ఎక్కడ దొరకదు మీకు, ఒక్కటే దగ్గర దొరికేది ఓన్లీ lagan shah sarees వేర్ హౌస్ లోని. ఇది మీకు ప్రైస్ కూడా ఓన్లీ టు ఓన్లీ 399 రూపీస్, 399 రూపాయలు.
399. Okay.
Next pattern design quality చాలా బాగుంటుందండి. షైనింగ్, కొంగులో టజల్స్ చాలా బాగుంటుంది. ఈ రోజు అన్ని డిఫరెంట్ అండ్ ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ చూపిస్తున్నారు చూడండి. ఒకదానికి మించిన ఒక క్వాలిటీ ఉందన్నమాట మన దగ్గర ఈ రోజు.
Okay.
అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్, అన్ని కూడా రేట్లు ఎలా ఉన్నాయంటే మీరు వెండి ధరలో తీసుకెళ్లాలా, బంగారు రేట్లో అమ్ముకోవాలా. ఇది చూడండి, ఈ design digital print plus sequence work కూడా ఉందండి. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగుందో. పేస్టల్ కలర్స్ లో కూడా న్యూ అండ్ యూనిక్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఈ బ్లౌజ్ కే హిట్ అయిపోయింది ఈ ఐటమ్. బ్లౌజ్ గురించి చాలా మంది తీసుకుంటున్నారు. అలాగని చెప్పి మేము ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ ఇస్తున్నాం ఈసారి. ప్రైస్ ఓన్లీ 365 రూపీస్, 365 రూపాయలు.
365. Okay. Okay.
Next item box catalogue కాంబోలోని ఈ ప్రింట్, ఈ డిజైన్, ఈ జరీ బార్డర్ చూసారంటే మాత్రం వదలరు. గ్యారంటీగా పార్సల్ టు పార్సల్ తీసుకుంటారు. ఎన్ని పార్సల్స్ కావాలి? ఒకటే డిజైన్ లో 10 పార్సల్స్ కావాలా చెప్పండి, రెడీగా ఉంది. బాక్స్ ప్యాకింగ్ లో 10 పార్సల్స్ ఒకటే డిజైన్ లో, ఒకటే డిజైన్ లో అంత క్వాంటిటీ ఉంటుంది మా దగ్గర.
ఒక్కటే డిజైన్లో 10 parcels.
ఒకటే డిజైన్ 20 20 పార్సల్స్ కూడా ఉంటాయి, 50 50 పార్సల్స్ కూడా ఒకటే డిజైన్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. అంత క్వాంటిటీ అంటే బల్క్ క్వాంటిటీ సప్లై అండి. అంటే మన తెలుగు రాష్ట్రాలే కాకుండా మనం చూడండి, తెలంగాణకి మన సప్లై ఉంది, మొత్తం ఆంధ్రాకి కూడా సప్లై ఉంది, మన కర్ణాటక సప్లై ఉంది, Odisha border దాకా కూడా వెళ్తుంది, మహారాష్ట్ర కూడా ఉంది, తమిళనాడు కూడా ఉంది.
Okay. Okay.
మనం 5-6 స్టేట్స్ కి సప్లై చేస్తున్నప్పుడు ఇంత క్వాంటిటీ ఉండకపోతే ఎలాగా?
Compulsory sir.
ఇచ్చోండి, ఇది ఎలాగా కొంగు వస్తుంది. ఇది మొత్తం శారీలో ఉన్న ప్యాటర్న్ డిజైన్. ఈ డిజైన్ అయితే ఇంకా నేను దీని గురించి ఇంకా మాటల్లో చెప్పలేం, అలాంటి డిజైన్ అండి. చాలా బాగుంటుంది డిజైన్ అయితే సూపర్. కలర్ చార్ట్ అయితే ఇంకా అద్భుతమైన కలర్స్, బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. అన్ని కూడా ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి మొత్తం, ఇది కూడా అలాగే 8 కలర్స్ the matching set. ఇవన్నీ కూడా మీకు నేను చూపించే క్యాటలాగ్స్ 500 అబౌవ్ ఉంటాయి మార్కెట్లో తీసుకుంటే. ఈ లగన్షాలో తీసుకుంటే ఇది ప్రైస్ ఓన్లీ 425 రూపీస్, 425, 425 రూపాయలు.
అవును సార్. 425.
వేడి వేడి పకోడీ ఐటమ్ కూడా.
అసలు మన దగ్గర క్యాటలాగ్స్లో ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి సార్?
క్యాటలాగ్స్ లో మా దగ్గర 235 రూపీస్ నుంచి బాక్స్ క్యాటలాగ్ కాంబోలో 235 రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ అనేది ఉందండి.
అంత తక్కువ నుంచే?
235.
ఓకే.
మీకు ఈరోజు 255 ఐటమ్ కూడా చూపిస్తా కదా. ఇచ్చోండి, ఇది మొత్తం కొంగులో మీకు టజల్స్ వచ్చి, యాక్చువల్లీ దీని రేంజ్ కూడా 600 రేంజ్ ఐటమ్ ఇది.
250 ఐటమ్ కూడా చూస్తాం. ఓకే.
ఇది కూడా మనం పెళ్లి సందడి ఆఫర్లో చాలా బెస్ట్ అండ్ బెస్ట్ బెస్ట్ కాస్ట్లో చాలా తక్కువ రేట్లో ఇస్తున్నానండి. ఇచ్చోండి, మొత్తం జరి అండి ఇది. జరి పైన జరి బూట, మళ్ళీ జెకట్ బార్డర్, కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో విస్కోస్ బ్లౌజ్ కూడా ఉంది. ఇలా చూసుకోవచ్చు, ఇలా విస్కోస్ బ్లౌజ్ వస్తుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, చాలా మంచి ఫ్యాన్సీ అండ్ యూనిక్ కలర్స్ ఉన్నాయి ఇందులో చూసుకోవచ్చు మీరు. ఇచ్చోండి, మొత్తం మీకు ఇచ్చోండి మంచి గోల్డెన్ కలర్ అండి అది ఇప్పుడు చూపించింది. ఇచ్చోండి, ఈ పింక్ కలర్ కూడా, ఇది వైలెట్ కూడా చాలా బాగుంది.
ఇందులో మీకు నెక్స్ట్ మెరూన్ కలర్ అండి, చాలా రోజులకి వచ్చింది. తర్వాత మీకు బ్లూ కలర్ కూడా సూపర్గా ఉంది, ఇది నేవీ బ్లూ అండి. ఇంకా తర్వాత చూసే అవసరం లేదు, ఇంకా ఈ మా అక్క చెల్లెలు ఈ కలర్ వెనకనైతే ఫుల్గా తీసుకుంటున్నారు.
Okay.
ఆరెంజ్ కలర్కి గ్రీన్.
Okay.
Price చూస్తే ఓన్లీ 475 రూపీస్, 475 రూపాయల్లో మంచి డిజైనర్ జరీ ఐటమ్ కూడా ఉంది.
475.
అంటే ఇలాంటి వెరైటీస్ ఈ రేట్లో తీసుకొని మీరు డబల్ రేట్లో కూడా అమ్ముకోవచ్చు రిటైల్లోని. ఇది చూడండి, నెక్స్ట్ నేను చెప్పాను కదా బాక్స్ క్యాట్లాగ్ కాంబోలో ప్యాటర్న్ లైన్స్లో మంచి ఫ్లవర్ డిజైన్ అండి.
Okay.
ఇందులో కూడా కొత్త కొత్త డిజైన్స్ డైలీ వస్తున్నాయి. బాటిక్ ప్రింట్ చూసారా, కొంగు బాటిక్ ప్రింట్, మంచి ఫ్లవర్ డిజైన్, కిందన కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్, మళ్ళీ ప్యాటర్న్ మొత్తం హెవీ లైన్స్, బ్లౌజ్లో కూడా హెవీ లైన్స్ ఉంటాయి.
అవును సార్.
కలర్స్ కూడా చాలా బాగుంటాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయండి. ఇచ్చోండి టోటల్గా ఇందులో మీకు 8 కలర్స్ the matching set. ఇది మీకు ప్రైస్ ఓన్లీ టు ఓన్లీ 255 రూపీస్, 250 రూపాయల్లో ఇలాంటి వెరైటీస్ పెట్టుబడులకు కూడా చాలా బాగుంటుందండి.
255.
రెగ్యులర్గా డైలీ వేర్ సేల్ చేయడానికి కూడా మీకు అమ్మే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది.
సార్, ఒకవేళ దాంట్లో ఇప్పుడు డిజైన్స్ కావాలి, అది ఫోటో పెడితే డిజైన్స్ పెడతారా సార్ మీ వాళ్ళు?
ఆ డిజైన్స్ కూడా చూపిస్తాం. మా దగ్గర ఇందులో వాల్యూమ్స్ అనేవి ఉంటాయి. ఇది ఇప్పుడు వాల్యూమ్ 5, మీకు Volume 4 కూడా కావాలి, 6 కూడా కావాలి, 7 కూడా కావాలంటే డిఫరెంట్ డిఫరెంట్ 3 2 2 నుంచి 3 వాల్యూమ్స్ మా దగ్గర ఎనీ టైం రెడీగా ఉంటాయి అనమాట.
Okay. Okay. Okay sir.
Next pattern design quality ఇలా చూస్తే అర్థం అవుతుంది, ఇలా ఓపెన్ చేస్తే అర్థం అవుతుంది. బనారస్ ఎక్స్క్లూజివ్ ఐటమ్ ఇది చూడండి ఎలా ఉందో చూసారా.
Okay.
ఇది కూడా మీకు మార్కెట్లో 1000 ప్లస్ ఉంటుందండి ఈ ఐటమ్ కూడా. నేను ఇది కూడా ఈరోజు పెళ్లి సందడి ఆఫర్లో స్పెషల్ ఆఫర్ రేట్లో ఇస్తా. ఇది చూడండి, మొత్తం క్రషింగ్ ఉంది.
క్రషింగ్ కూడా వచ్చింది సార్ దీనికి.
మీ కిందన మీకు 12 ఇంచెస్ మీనాకారి జరీ బార్డరు, రిచ్ పళ్ళు ఉంది, ప్లస్ బ్రోకెట్ బ్లౌజ్ కూడా వస్తుంది మీకు. లాస్ట్లోని heavy brocade border colour matching they blouse ఉంటుందండి. ఇది కూడా బాక్స్ ప్యాకింగ్ లో ఉంటుంది. మీకు ఇలాగ తీసి చూపిస్తా, కలర్స్ ఈజీగా అర్థమవుతాయి ఎలాంటి షేడ్స్ ఉన్నాయో. ఇది చూడండి, 4 కలర్స్ the matching set అండి. ఇప్పుడు ఈ బూటా చూసారు కదా, ఈ బూటాలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కావాలంటే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ప్రైస్ ఓన్లీ 725 రూపీస్, 725 రూపాయల్లో మీకు.
725. ఓకే.
నెక్స్ట్ వెరైటీ చాలా ఫ్యాన్సీ అండ్ న్యూ ఫ్యాబ్రిక్ అండి ఇది. ఇప్పుడు మనం విస్కోస్ అనేది బనారస్ విస్కోస్ చూసే 2000 పైన ఉంటుంది. ఇది మన డైలీ వేర్లో విస్కోస్ ఫ్యాబ్రిక్ అనమాట.
అవును sir.
ఈ Viscose ఫ్యాబ్రిక్లోని గ్యారంటీగా విస్కోస్ ఫ్యాబ్రిక్లో బార్డర్ లేకుండా రాదు, జరీ బార్డర్ కంపల్సరీగా వస్తుంది మీకు 2 సైడ్స్ కూడా.
Okay. Okay sir.
ఇందులో కూడా మనం మంచి గోల్డెన్ జరీ ఆరీ వర్క్ ఇస్తున్నాం విత్ మిర్రర్తోని, చాలా బాగుంటుంది ఇది కూడా.
Aari work. Okay.
కొత్త క్వాలిటీ, కొత్త ఫ్యాబ్రిక్, కొత్త ప్యాటర్న్, కొత్త డిజైన్, టోటల్గా డిజిటల్ ప్రింట్ అండి ఇది. ఇది చూడండి, దీని మీద మొత్తం అవుటింగ్ వర్క్ విత్ మిర్రర్ కూడా ఉంది.
Okay.
ఇక్కడ చూసుకోవచ్చు, కొంగు నుంచి షోల్డర్ నుంచి ఫుల్గా వస్తుందండి వర్క్. లాస్ట్లో బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. మీకు బ్లౌజ్ చూసుకోవచ్చు, బ్లౌజ్లో వచ్చే డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది చూసారా, ఇలాగ మీకు షిబోరి ప్రింట్ టైప్ బ్లౌజ్ ఉందండి, చాలా బాగుంటుంది.
Okay.
క్లాస్ వెరైటీ, కలర్స్ కూడా సూపర్లో సూపర్ కలర్స్ ఉన్నాయి. New collection, new design, new pattern, new model, new variety అండి. ఇందులో మొత్తం 6 కలర్స్ the matching set ఉంది. ఇది మీకు ప్రైస్ ఓన్లీ 510 రూపీస్, 510 రూపాయలు.
ఇదేంటి sir work item 510.
next పట్టు 510. Next పట్టులోని ఈ కాన్సెప్ట్, ఈ డిజైన్స్లో కొత్త కొత్త ప్యాటర్న్స్ వస్తున్నాయి ఈ ఫోల్డింగ్లోని. ఇది డిజైన్ కూడా కొత్తది, బార్డర్ కూడా కొత్త మోడల్ అండి. అంటే రెగ్యులర్గా వచ్చే ప్యాటర్న్స్లో మీకు ఇంత బిగ్ బార్డర్స్ ఉండవు, ఇది కొత్తగా వస్తుంది. ఇందులో బిగ్ బార్డర్ ఉంటుంది మీకు. కింద వచ్చే బార్డర్ చూడండి ఎంత పెద్దదో మీకు.
Okay
నార్మల్గా చిన్న చిన్న బార్డర్స్ వస్తాయన్నమాట. ఇది కొత్త ప్యాటర్న్. కొంగు కూడా చూసుకోవచ్చు, సైజు చాలా పెద్దదండి కొంగు సైజ్ కూడా, ప్లస్ బార్డర్ కూడా హెవీ. ఇదంతా మీనాకారి డబల్ షైనింగ్లో డబల్ జరీలో ఉంటుందండి. అలా అని చెప్పి వెయిట్ కూడా ఉండదు, వెయిట్ తక్కువే ఉంటుంది మీకు.
okay
ఇందులో మళ్ళీ బ్రోకెట్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇలాగా బ్రోకెట్ బ్లౌజ్ వచ్చి కలర్ మ్యాచింగ్ కూడా చూడండి చాలా బాగుంటాయి. మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి టోటల్గా. చూడండి, ఏ కలర్ కూడా మీకు అలా లేదు, అన్ని కూడా టోటల్ టు టోటల్ మంచి డిజైనర్ కలర్స్. ప్రైస్ చూస్తే ఓన్లీ 365 రూపీస్, 365 రూపాయలు.
okay.
ఇంకా నెక్స్ట్ ప్యాటర్న్ అయితే 2000 రూపీస్ ప్యూర్ విస్కోస్ ఫ్యాబ్రిక్. ఇది విస్కోస్ పైన అది కూడా మనం వర్క్ ఇస్తున్నాం ఈసారి మీకు. ఇచ్చోండి, విస్కోస్ పైన వర్క్ ఫస్ట్ టైం వచ్చిందండి. కొంగులో టజల్స్ ఇచ్చోడండి. మొత్తం మీకు best best quality double border ఉంటుంది. మీకు వర్లీ ప్రింట్స్ వస్తాయి కదండి ఒరిజినల్ షోరూమ్స్లోని, ఆ వర్లీ ప్రింట్స్ they design మనం వర్క్లో ఇస్తున్నాం అనమాట.
అవును సార్.
ఇది అది ప్రింట్స్లో వస్తుంది, ఇది వర్క్ ఉంది మొత్తం జరీ బూటా, ఇదంతా జరీ కనబడుతుందా, ఫుల్గా వర్క్ అనమాట.
వర్క్లో. ఓకే.
ఇక్కడ చూసుకోవచ్చు, ఫినిషింగ్తో ఉంటుంది వర్క్ కూడా, అలాగే కాదు, చాలా డిజైనర్ ఐటమ్. ఇది 2000 రూపీస్ ప్లస్ వెరైటీ అండి. ఎందుకంటే ఇలా వర్కే కాకుండా ప్యూర్ విస్కోస్ ఫ్యాబ్రికే కాకుండా ప్యూర్ విస్కోస్ they మంచి బ్రోకెట్ న్యూ స్టైల్లో బ్లౌజ్ కూడా వస్తుంది. దీనికి సపరేట్గా బార్డర్ కలర్ మ్యాచింగ్ the blouse ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా చూపిస్తా, కలర్ మ్యాచింగ్ చూడండి. ప్లస్ ఇందులో వచ్చే బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో. ఈ డిజైనర్ ఐటమ్ మాత్రం మిస్ చేయకుండా తీసుకోండి, ఎందుకంటే చాలా class and designer variety fancy ఇలాంటి ఐటమ్స్ మీకు చాలా తక్కువ వస్తాయి. అది కూడా ఈ రేంజ్లో ఉందంటే మా అక్క చెల్లెలు ఇంకా పరిగెట్టుకుంటూ వచ్చి తీసుకోవాలా. ఇది ప్రైస్ ఓన్లీ 750 రూపీస్, 750 రూపాయలు.
750. సార్ కొత్తగా ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు, వాళ్ళకి ఏమి ఆపర్చునిటీ మీరు చెప్తారు?
మీరు ఈజీ ఓకే. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి, ఇలాంటి పెళ్లి సందడి ఆఫర్లో మాత్రం మీరు ఫస్ట్గా వచ్చేయాలి.
అవును సార్.
ఎందుకంటే తొందరగా వచ్చి ఇలాంటి కలెక్షన్స్ తీసుకుంటే మీకు బిజినెస్ చేయడానికి ఒక ధైర్యం అనేది వస్తుంది ఫాస్ట్గా.
ఓకే సార్.
ఇప్పుడు మీరు తీసుకెళ్లే స్టాక్ ఒకవేళ మీరు మార్కెట్లో తీసుకున్నారు, కొంచెం మీకు తెలియకుండా ఎక్కువ రేటులో కొనేసారనమాట.
అవును సార్. అవును.
తర్వాత మీరు బిజినెస్ చేద్దామని మీరు ఇంట్లో లేకపోతే షాప్లోనో పెట్టుకున్నారు, అది ఒకవేళ సేల్ కాకపోతే మీరు ఓడిపోతారు, మీ ధైర్యం వెళ్ళిపోతుంది.
అవును.
అలాంటిది మీరు ఇక్కడ lagan shah sarees వేర్హౌస్కి వస్తే ఇక్కడ చాలా తక్కువ రేట్ల నుంచి మంచి క్వాలిటీ బెస్ట్ వెరైటీస్ ఉంటాయి. ఇలాంటి ఐటమ్స్ తీసుకెళ్ళి మీరు బిజినెస్ చేస్తే మీకు ఇక్కడ ఎంత ఫాస్ట్గా సేల్ అవుతుందో అంతే మీకు ధైర్యం కూడా వస్తుంది ఇంకా బిజినెస్ చేద్దాం అనేది.
Okay sir.
అందుగురించే నేను చెప్తాను, అక్కడికి ఇక్కడ వెళ్ళి మోసపోవద్దు, అక్కడికి ఇక్కడికి అనమాట వెళ్ళకుండా మోసపోకుండా తొందరగా విజిట్ చేయాలి మీరు lagan shah sarees వేర్ హౌస్ కండి.
Okay
ఈరోజు ఇంకోటి బనారస్ ఎక్స్క్లూజివ్ ఐటమ్ కూడా కొత్త ఐటమ్ చూపిస్తానండి. హెచ్ఓ క్వాలిటీలో వచ్చిందండి ఇది. హెచ్ఓలో కొత్త డిజైన్, కొత్త ప్యాటర్న్. ఇక్కడ చూడండి, ఇలాగా మీకు ఓపెన్ బార్డర్ వస్తుంది అనమాట. టూ సైడ్స్ కూడా పైన చిన్న బార్డర్ ఉంటుంది, కిందన మీకు బిగ్ బార్డర్ ఉంటుందండి.
okay
designing, designer wear, rich పళ్ళు, హెవీ క్వాలిటీ బ్రోకెట్ బ్లౌజ్ తో ఉంటుంది. ప్యూర్ హెచ్ఓ సిల్క్ అండి ఇది, బనారస్ ఎక్స్క్లూజివ్ హెచ్ఓ సిల్క్. ఇది చూడండి, చాలా బాగుంటుంది. Designer wear item, fancy design item. ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇది మోడల్ ప్యాటర్న్ ఏంటంటే మనకి ఇప్పుడు బనారస్లో నడుస్తుంది. ఇది బ్రోకెట్ బ్లౌజ్ చూసుకోండి. మనకి డార్క్ కలర్ వచ్చి కింద పేస్టల్ కలర్ మ్యాచింగ్ అనేది బాగా హిట్ అయిపోయింది.
అవును సార్.
అదే మ్యాచింగ్లో ఈ రోజు మీకు కొత్త కలర్స్ చూపిస్తున్నా. ఇందులోని అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి. ఇలాగా 6 కలర్స్ ఉన్నాయి. ఇది మీకు ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ టు ఓన్లీ 1120 రూపీస్, 1120 రూపాయలు. ఇంక ఇలాంటి క్వాలిటీస్, ఇలాంటి ప్యాటర్న్స్, ఇలాంటి మోడల్స్ కావాలంటే మా న్యూ lagan shah sarees వేర్ హౌస్కి తొందరగా విజిట్ చేయండి. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.